ఇదిగో పేట తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచ్చట కుశలమా, నేనిచ్చట కుశలమే. ఊహలన్నీ పాటలే కలల తోటలు, చెలి కలల కవితలే మాట మాటలు. ఓ కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ఇది ఈ పిల్లడు చూడమ్మా, కాకిలాగా ఉన్నాడు కదమ్మా, కానీ తెల్లబడుతున్నాడు కొంచెం. చూడమ్మా ఎట్ట అరుస్తున్నాడు, అల్లరి అల్లరి అయిపోయిందమ్మా ఇంట్లో.
నువ్వు కూడా రా.
నువ్వు కూడా రా. అదిగో. కట్బని లేచిన పిల్లడు రెండో కూడా అమ్మా. అది బాగానే తెల్లగా పడ్డాడు మా మనవడు, తెల్లగా ఉన్నాడు. సైలెంట్గా ఉండాలమ్మా, అల్లరి చేయకూడదు. వీళ్ళ పిల్లలు ఎంత అల్లరి పిల్లలు. హాయ్ అని చెప్పు.
హాయ్ అని చెప్పు.
చక్కగా పడుతున్నాడు. హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అంతా మంచి. మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాం. మా పిల్లలు వచ్చారని ఖుషిగా ఉన్నాను నేనైతే ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends.